గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు తీసుకున్న నిర్ణయంలో, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయానికి నెల్లూరు నగరానికి కొత్త శోభ వచ్చింది. ఒక పండగలాగా ఇంతకుముందు ఈ సెంటర్లో మనకు తెప్పోత్సవం అనేది జరిగేది. నెల్లూరు నగరంలోని అన్ని దేవుళ్ళు వచ్చి సెంటర్లో ఒక పండగ చేసుకునేవాళ్ళు. అటువంటి పండగ మరలా ఇప్పుడు వచ్చిందా అన్నట్లు ఈరోజు 220 షాపులు ఓపెనింగ్ పెట్టి సామాన్యులైన ప్రజలందరికీ కూడా బ్రతుకు జీవనం లేకుండా ఇబ్బంది పడుతున్న వాళ్ళకి వారికి ఒక జీవనాధారం ఏర్పాటు చేసి స్వతహాగా సొంత అమౌంట్ సార్ కొంత ఇవ్వడం, కొంత వారు ఏర్పాటు చేసుకోవడం, కొంత మెప్మా ద్వారా ఏర్పాటు చేసుకొని ఎక్కడో స్ట్రీట్ వెండర్స్గా ఉన్న అటువంటి వాళ్ళు బజార్లో బండిని పెట్టుకొని వ్యాపారం చేసుకునే వారికి ఇటువంటి అవకాశం కల్పించిన గౌరవ మంత్రివర్యులు నారాయణ గారికి ప్రజలందరూ పట్టాభిషేకం చేస్తున్నారు. ఎందుకంటే ఇటువంటి ఆలోచనలు ఎలా వస్తాయి, ఎలా చేస్తారు, ఇటువంటి నిర్ణయాలు ఎలా జరిగాయి, అసలు ఎక్కడా లేదు రాష్ట్రంలో. మన నెల్లూరు నగరంలోనే మొదటగా నాందిగా చేసి మన గౌరవ ముఖ్యమంత్రి ద్వారా ఈరోజు ఓపెన్ చేయడం మేమందరం కూడా అదృష్టంగా భావిస్తూ ప్రజలందరూ సంతోషాన్ని వ్యక్తం చేస్తూ కొన్ని వేల మంది సమక్షంలో ఓపెనింగ్ జరుగుతున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా నారాయణ సార్ గారికి.